అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారండి. చేసి, అన్న మీరు ఎమ్మెల్యే పోటీ నుంచి ఎందుకు తప్పుకున్నారు, దయచేసి మీరు తప్పుకోవద్దు, మీరు ఎమ్మెల్యే పోటీలో నిలబడండి, ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు, మీరు దయచేసి ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి అని చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, ఏమండి నేను తగ్గాను అని ఎక్కడా చెప్పలేదు, అవసరమైతే తగ్గుతాను అన్నాను. కానీ తగ్గానని మీకెవరు చెప్పారండి అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పిన మాట విన్నాక ఈ వీడియో రికార్డ్ చేసి రిలీజ్ చేయాలని అర్థమైందండి. T V nine, N T V, Sakshi T V, Sakshi paper కూడా rajesh mahasena వెనక్కి తగ్గాడు, rajesh mahasena తోక ముడిచాడు, rajesh mahasena పోటీలోంచి వెళ్ళిపోవడని వాళ్ళు ఆ పేపర్లో రాయటం, ఆ టీవీల్లో చూపించడం చేశారట. అంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన టికెట్ని ఈ టీవీ నైన్ కానీ, ఎన్టీవీ కానీ, సాక్షి టీవీ కానీ, సాక్షి పేపర్ కానీ వీళ్ళు రద్దు చేస్తారా? అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేను అవసరమైతే నన్ను బూచిగా చూపించి పార్టీని బ్యాట్ చేయాలనుకుంటే నాకు నేనుగా సీటుని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నాను తప్ప ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ రాజేష్ నిన్ను మారుస్తున్నామని కానీ, నిన్ను తప్పిస్తున్నామని కానీ వారు ఎక్కడా అనలేదు. ఇప్పటికింకా పి గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన కూటమి బలపరిచిన అభ్యర్థిని నేనే. నేను ఇంకా పోటీలో నుంచి తప్పుకోలేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు ఎలా ఉంటే అలాగా, ఎందుకు ఇంకా ప్రచారానికి వెళ్ళలేదని అడుగుతున్నారు కొంతమంది. అక్కడ నా మీద కొన్ని ఫేక్ వీడియోలు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి పేటీఎం టీం అంతా కుల ఘర్షణలు రేపాలని ప్రయత్నించారు. రాష్ట్రంలో ఇతర కులాల్ని నా మీదకి రెచ్చగొట్టారు. సో ఈ ఉద్రిక్తకర పరిస్థితులన్నింటినీ చక్కదిద్దే పనిలో పార్టీ పెద్దలు ఉన్నారు. అవి చక్కబడగానే నువ్వు నియోజకవర్గానికి వెళ్దుగానని నాకు చెప్పిన కారణంగా నేను ఇంకా నియోజకవర్గానికి ప్రచారానికి వెళ్ళలేదు. ఇప్పటికీ ఇది నిజం. rajesh mahasena పోటీలో తప్పుకున్నాడని వాళ్ళు చేసే ప్రచారాన్ని నమ్మకండి. ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కారణాలతో పోటీ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్న అన్ని స్థానాల్లో ఉన్న వ్యక్తుల్ని మీరు పోటీ చేయండి అంటే పోటీ చేస్తాం, ఎవరినైనా వెనక్కి తగ్గమంటే వెనక్కి తగ్గుతాం. అది తప్ప ఓ సాక్షి టీవీయో, సాక్షి పేపరో, టీవీ నైనో, ఎన్టీవీయో, జగన్మోహన్ రెడ్డో, జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచో మాకు ఇచ్చిన సీట్లన్నీ రద్దు చేయించలేవు. దయచేసి ఈ వాస్తవాన్ని అందరికీ చెప్పండి. నాకు ఫోన్ చేసి నువ్వు ఎందుకు తగ్గావు, ఎందుకు తగ్గావు అని నా మీద అభిమానం చూపిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరేలా చూడాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.